ఒక సింపాధి ఉండేది ఇది బాగా ఎగురుతూ గంతులేస్తూ మనుషులు ఆట పట్టిస్తుండేది దాన్ని చూడడానికి చాలా మంది జనం ఎగబడి వెళ్తుండేవాడు దాని పక్కన ఒక సింహం ఒక రోజున ఆ సింపాది చనిపోయింది ఆ చనిపోయిందని తెలియగానే జనాలు రావడం తగ్గిపోయారు ఎప్పుడే జనాలు తగ్గిపోతున్నారో ఏం చేయాలి అర్థం కాల యాజమాన్యం అంతా ఒక తీర్మానానికి వచ్చారు ఓ పని చేద్దాం అలాంటి సింపాంజీ మరొకటి వచ్చిందని ప్రకటిద్దాం ఈ చనిపోయిన సింపాంజీ చర్మం అంతా వాళ్ళు దాచిపెట్టారు దాన్ని ఒక మనిషికి ట్రైనింగ్ ఇచ్చి ఒక మనిషికి అన్ని చక్కగా సింపాంజీ చేసినట్టు చేశాడు అప్పుడు ఆ సింపాంజీ వచ్చిందని జనరల్ వస్తున్నాడు ఎందుకు వస్తున్నాడు అసలు సింపాంజీ కన్నా ఎక్కువ చేస్తున్నాడు ఈ యాక్షన్ లో ప్రజలు పొగుడుతారు చప్పట్లు కొడుతున్న ఆనందంతో పక్కన గేట్ అందుకునే తీసాడు నుండి వచ్చింది సింహం వెంటనే కింద పడి కొట్టుకుంటూ నన్ను రక్షించను రక్షించడానికి కేకలేస్తుంది ఆ వచ్చిన సింహం ఇలా ఎలా చూస్తూ రాయ్ ఊరుకోరా నేను మనిషిలే సింహం తోల్లో ఉన్నాను ఆ సింహం ఎప్పుడు చచ్చిపోయింది అప్పుడు కానీ అర్థం కాల ప్రపంచంలో చాలా నటన జరుగుతుంది ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కానీ నటన సోషల్ మీడియాలో ఏం చూస్తున్నారు అంత నిజం అనుకుంటున్నారు కొన్నే నిజం మోసపోతున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు దూరపు కొండలు నునుపుగా ఉంటాయి మీ కళ్ళు చూసిందంత నిజం కాదు మీ చెవులు వింటుందంత నిజం కాదు మీరు ఊహించిందంత నిజం కాకపోవచ్చు కొన్ని మాత్రమే నిజం ఈ లోకం ఒక మాయా లోకం మాయలోకంలో మరి కొట్టుకుపోవద్దు సత్యమైన మార్గంలోకి రా ఏసీ మార్గం సత్యం జీవం ఆయన ఎందుకు రీ ప్రయాసపడి వస్తున్న సమస్త జనమ నీకు విశ్రాంతి మనుశ్రాంతనిస్తాడు దేవుని సత్యమార్కు జీవించడానికి ప్రయత్నం